హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నిండు నూరేళ్ల ఆరోగ్యానికి యాభై ముఖ్యమైన ఆరోగ్య సూత్రాలు. ఈ వీడియోని పూర్తి వరకు చూసి ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ నియమాలు ఆచరించి ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో జీవించండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ కొట్టి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. జీవితము మహాపవిత్రమైనదని గ్రహించి పావన జీవనము గడుపుము. పంచభూత సమ్మిళితమగు నీ దేహము అనారోగ్యవంతమైనది. నా భూత పంచకం వలనే ఆరోగ్యవంతము ఆగునని నమ్ముము. కొత్త పనిముట్టును శ్రద్ధతో జాగ్రత్తగా ఉపయోగించిన అదెట్లు చాలా కాలం ఉపయోగపడునో అట్లే నీ దేహముపై ఎక్కువ లక్ష్యముంచి కాపాడిన బహుదినములు ఆరోగ్యవంతమై దృఢముగా నుండును. ఎప్పుడునూ ఔషధములనే ఉపయోగించువారు సదా రోగపీడితుడై ఉండును. ఆహార పానీయ విహారములందలి లోపముల వల్లనే రోగోత్పత్తి యగును. సూర్యతాప సేవల వలన జీవశక్తి వృద్ధి యగును. సూర్యకాంతి వలన దేహాంతర్భాగములో సజీవములై మాలిన్యములు వెడలిపోయి దేహమునందు అనవసర కామాది ఉద్రేకములు దుష్ట సంకల్పములు నశించి సహజమగు శాంతి సిద్ధించును. ఉదయకాలమందలి సూర్యరశ్మి ఎక్కువ శక్తిప్రదమైనది మరియు ఆరోగ్యవంతమైనది. కావున ఉదయవేళ ఆ సూర్యుని సహస్రకిరణముల యందలి లేత గులాబీ రంగును ఆస్వాదించుట మంచిది. నిత్యం యొక్క గంట సూర్యకిరణముల సేవన వలన సర్వరోగములు నాశన మగువనుటలో సందేహము లేదు. సూర్యరశ్మిలో చేసిన వ్యాయామము ఎక్కువ బలవర్ధకమైనది. సూర్యతాప సేవల వలన మానసిక శక్తి పెంపొందును. దేహము భరించలేనంత తీవ్రమైన ఎండలో తిరుగాడరాదు. సూర్యకాంతి సేవల వలన హృదయ భారము తగ్గి రక్తాభిసరణము తేలికగును, సరళముగను ఉండునుగాన ఆయుష్యాభివృద్ధి కలుగును. సూర్యప్రకాశము స్వాస్థ్యమును వృద్ధిగావించును. గాన నిత్యము సూర్యరశ్మి యందు నడకయో తోట పనియో వ్యాయామయో విధిగా చేయించుడవలెను. శారీరారోగ్యం సంరక్షణకు పరిశుద్ధమగు వాయువును సదా సేవించుచుండవలెను. వ్యాయామము చేయుట వలన ఉత్తమ ఆరోగ్యము, శీతోష్ణాది సహిష్ణుత, సర్వాంగముల దృఢత, జఠరాగ్ని దీప్తి కలుగును. సకల వ్యాయామములలో దేశీయ వ్యాయామము సర్వోత్తమము. వ్యాయామము వీర్య రక్షణను కూడా సర్వోత్తమ సాధనము. వ్యాయామము మంచి చిత్రిక వంటిది, అది హెచ్చుతగ్గులను సరిచేయును. వ్యాయామము వలన శారీరక మానసిక దుఃఖములను దూరమగును. వ్యాయామము శరీరమునకు అమృత తుల్యము. అందువలన దుర్భరేంద్రియములు సహితము బలసమన్వితములగును. నిత్యము శరీరమునందలి ప్రతి భాగము బాగుగా కదులునట్లు ఆలయునట్లు పరిశ్రమ చేయవలయును. ఏ వ్యాయామముచే బాహ్య ప్రదేశమునందలి పరిశుద్ధ వాయు సేవనము విశేషము చేయు నవకాశముండునో అట్టి పరిశ్రయే శ్రేష్టమైనది. ఒక సంవత్సరము నియమపూర్వకముగా వ్యాయామము చేసినచో శారీరము సుందరమై బలిష్టమగును. ఇంద్రియ లోలత్వము అన్ని అనర్థకములను మూలము మరియు బానిసత్వమునకు దారితీయును. కాన జితేంద్రియుడ అవుగుటకు ప్రయత్నించుము. వీర్యనాశనమే మృత్యువు అనగా వీర్యమును అమితముగా నాశనమునర్చుకొన్నవాడు ఎన్ని ఉపాయములు చేసినను అకాల మృత్యువు నుండి తప్పించుకొనలేడు. శారీరక మానసిక బలములను వృద్ధి చేయు ప్రయోగములు అన్నింటిలోనూ వీర్యరక్షణమే సర్వోత్తమము. వీర్యము యొక్క ప్రతికణము నందున జీవనశక్తి ఇమిడియున్నది. కాన బలారోగ్య ప్రజ్ఞాద్దుల నార్జింపగోరు స్త్రీ పురుషులందరూ బ్రహ్మచర్య వ్రతమును సక్రమముగా పాటించవలయును. బ్రహ్మచర్య వ్రతమును బాగుగా పాలించిన గృహస్థు ఉత్తమ సంతానమును బడసి సుఖించగలడు. కావున నియమిత నయమము వరకు స్త్రీ పురుషులెల్లరూ బ్రహ్మచర్య వ్రతమును విధిగా పాటించుట మంచిది. స్నానము వలన అంతర్భాగ హ్యములు శుద్ధి అయి ఆరోగ్యము ప్రాప్తించును. ప్రాతకాలమునందు చన్నీటి స్నానం అమృత తుల్యము. ప్రాతఃస్నానము వలన దినమంతయు మిక్కిలి ఆనందముగానే ఉండును. శీతల జలమునందు శరీరమునలో పుష్టిని, మనస్సుకు తుష్టిని నొసంగగల విద్యుచ్ఛక్తి అపారముగా నున్నది. తలను తడపగా చన్నీటి స్నానము నిన్నడు చేయరాదు. నదీ జల స్నానము మానవుని యందుండు విద్యుచ్ఛక్తిని వృద్ధిగావించి దీర్ఘాయుష్మంతునిగా నొనరించును. సముద్రోదకము నందు ఒక విధమైన విద్యుచ్ఛక్తియున్నది గాన అప్పుడప్పుడు సముద్ర స్నానము చేయుచుండుట ఆరోగ్యకరము. ప్రవాహోదకం నందు ఈదులాడుట వలన సకల అవయవములకు మంచి పరిశ్రమ కలుగును. ఈదుట వలన స్వప్నదోషములు అనగా నిద్రలో వీర్యము స్ఖలనమగుట నివారణమగును. వాతదేహులకు స్థూల కాయులను దుర్బల దేహులకు రోగులను ఉష్ణోదక స్నానమాచరించుట మంచిది. దేహము భరించలేని చలిని వస్త్రములను ధరించి తగ్గించుకొనవలయును. నిత్యము ఉతికిన దుస్తులనే ధరించుచుండవలయును. ధరించు దుస్తులు ఎక్కువగా నుండక సాధ్యమైనంత క్లుప్తముగా నుండుట మంచిది. ఉతుకుటకు వీలుగాని వస్త్రములను ఉపయోగించరాదు. ఒకవేళ అట్టి దుస్తులు విధిలేక ధరింపవలసిన వచ్చినచో తరచుగా సూర్యప్రకాశంలో ఆరవేయుచుండవలెను. నూలుగుడ్డలలో నిరాడంబరములగు ఖద్దరు బట్టలు మిగుల శ్రేష్టము. ఔషధములను, ఆపరేషనులను, ఇంజక్షనులు గైకొనుట మానుము. అవి తరచుగా రోగము కంటే ముందు రోగిని చంపివేయును. దీర్ఘకాలిక వ్యాధికి తప్ప మామూలు వ్యాధులకు ప్రకృతి వైద్యమాచరించి సుఖింపుము. దైవ ప్రార్థన లేనిదే మనశ్శాంతి కుదరదు. మనశ్శాంతి లేనిదే దేహారోగ్యము లభ్యపడదు. గాఢమగు దైవధ్యానము వలన సమస్త శారీరక మానసిక వ్యధలు నిర్మూలము కాగలవు. దైవచింతన వలన జీవద్రవము లుత్పత్తి అయి దేహమునకు నూతన జీవమును కలిగించి ఆయుష్ను పెంపొందించును. పరమేశ్వరుని పవిత్ర నామమగు ఓంకారమును నిరంతరము జపించుచు శారీరక మానసిక బంధముల నుండి విడివడి శాశ్వతానందమును బడయును. ప్రాతకాలమందు నిద్ర నుంచి లేచుట తోడనే దంతాధవనం చేసి మంచినీళ్లు త్రాగుచుండే వారికిని, రాత్రి పడుకోబోయే ముందు వేయించిన కాకరకాయ పొడి మూడు వేళ్ళు కొచ్చినంత తినుచుండే వారికిని, రాత్రిపూట భోజనంలో పాలు పోసుకునే వారికిని వ్యాధులు రాకుండా ఉండును. రాత్రిపూట భోజనం చేయుట వలన బలము ఎక్కువగును. రాత్రులు భుజించుట మానివేసిన ఎడల బలము క్షీణించిపోవును. రాత్రులు భోంచేయటం ఆకలి వేయకపోయిన ఎడల పగటి భోజనంలోనే మూడవ వంతు తగ్గించి తినుచుండిన ఎడల రాత్రులు బాగా ఆకలి అయి ఆహార పదార్థములు రుచికరంగా ఉండును. ముఖ్య నియమాలు: పదిహేను రోజులకొకసారి క్షురకర్మ చేయించుకొనవలెను. రోజుకు మూడుసార్లు స్నానం చేయవలెను. రోజుకు ఐదు సార్లు పండ్లు తోముకొనవలెను. నెలకొకసారి నస్యము, మూడు నెలలకొకసారి విరోచనాల మందు పుచ్చుకొనవలెను. భోజనం చేసిన తరువాత నూరు అడుగులు నడవవలెను. తరువాత తాంబూలము వేసుకొనవలెను. ఎడమ ప్రక్కగా తిరిగి పడుకోవలెను. ఇట్లు ఈ నియమములు ఆచరించుచుండిన ఎడల మాత్రలు ఇంజక్షన్లతో పని ఉండదు. మలబద్ధకము లేకుండా ఉండిన ఎడల వ్యాధులు పుట్టుజాలవు. ఈ నియమాలు ఆచరించి నిండు నూరేలు ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి.